వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రమా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభోత్సవం చేశాను.
మేడం
రెండు వేల ఇరవై నాలుగు
వాయిస్ పెంచిన
రెండు వేల ఇరవై నాలుగు
లోగో కన్నా
మార్చి మాసంలో అది నేను ప్రారంభోత్సవం చేసిన.
లోగోలు అన్ని కనెక్షన్ చేయాలా?
ఈ రోజుకి పద్దెనిమిది నెలలు అయిపోయింది,
అదొకటే
లోగోలు అవసరం లేదా?
కంప్లీట్ అయిపోయింది.
లోగోలే కనెక్ట్ చేయి.
అయినా కానీ అది ఈరోజు నడపడంలా.
కనబడాలనా?
కింద మైక్ లోగోలన్నీ.
ఎందుకు నడపడం లేదు అని అంటే కరెంటు ఖర్చులు ఎక్కువ అవుతాయి అని చెప్పి నడప నడపకుండా పక్కన పడేసినారు. అంటే ఆపరేషన్ లో కోల్డ్ స్టోరేజ్ ఉండి కూడా ఇంటిగ్రేటెడ్ ఆరు వందల మెట్రిక్ టన్నుల కోల్డ్ స్టోరేజ్ ఆపరేషన్ లో ఉండి కూడా రాష్ట్ర ప్రభుత్వం కరెంటు ఖర్చులు ఎక్కువ అవుతాయని చెప్పి ఏకంగా నడపని పరిస్థితిలో ఈ రోజు మనము రైతు రైతు ఎలా బ్రతుకుతా ఉన్నాడని చెప్పడానికి నిదర్శనం ఇది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో వ్యవసాయం ఒక పండుగగా జరిపిన పరిస్థితులు, రైతు ఏ పరిస్థితిలోనూ అగసాట్లు పడకూడదు, కష్టం రాకూడదు అని చెప్పి రైతు కోసం తప్పించిన పరిస్థితులకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల బ్రతుకులు మొత్తం తిరోగమనంలోకి తిరోగమనంలోకి చెందింది. సరే, దాదాపుగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొత్తం చూస్తే ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఈ పద్దెనిమిది నెలల కాలంలో పద్దెనిమిది నెలల కాలంలో దాదాపుగా పదహారు సార్లు.